ఈరోజు చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎప్పుడైతే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఎక్కడ మనం పుట్టామో ఎక్కడికో వెళ్ళి బతకడం అనేది కాదు, ఆ బతికిన తర్వాత తిరిగి వచ్చి మన ఊరికి కూడా మంచి చేయాలి అని ఒక స్లోగన్, ఒక పిలుపునిచ్చారు మా ముఖ్యమంత్రి గారు. ఆయన ఆదేశాల మేరకు మా కొండా నరేంద్ర అన్న ఎక్కడో తంబళ్ళపల్లిలో జన్మించి అమెరికాలో పోయి ఒక పెద్ద ఎన్విడియా కంపెనీలో ఉన్నతమైన స్థానం పొంది మంచిగా డబ్బులు సంపాదించి ఫ్యామిలీతో స్థిరపడిన వ్యక్తి తిరిగి మా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలకి, వారి స్ఫూర్తికి తన ఊరికి వచ్చి అనేక సేవలు అందిస్తున్నారు తంబళ్ళపల్లి నియోజకవర్గంలో. అలాగే నాకు ఆయన స్నేహం ఈరోజు ఈ chittoor నియోజకవర్గానికి కూడా రమ్మని, ఈ న్యూట్రిన్ ఫ్యాక్టరీ మేము చిన్నప్పుడు మా స్కూల్లో చాక్లెట్లు కూడా ప్రతిరోజు ఇచ్చేవారు. ఈ బ్రాండ్ chittoorకి ఒక పెద్ద ఖ్యాతిని తెచ్చిన బ్రాండ్ ఇది న్యూట్రిన్. ఆ న్యూట్రిన్ ఫ్యాక్టరీని ఇక్కడ 1953లో ఇక్కడ స్థానికంగా, వారు కూడా స్థానికులు కాదు, యాక్చువల్గా పక్కన మన పుంగనూరు దగ్గర పులిచెర్ల నుండి ఇక్కడికి వచ్చి ఈ ఫ్యాక్టరీని ఇక్కడ నిర్మించి ఎందరో chittoor వాసులకి ఉద్యోగం కల్పించిన మహానుభావులు ద్వారకనాథ్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు. అలాగే వారి స్ఫూర్తితో మేము మా అన్నకి ఒక మాట చెప్పి, అన్న దీన్ని మనం కొని మంచి మాల్ కట్టి ఒక హోటల్ కట్టి chittoorకి ఒక కీర్తిని తేవాలి, ఒక అపార్ట్మెంట్స్ మంచి విలాస్ చేయాలని చెప్పిన తక్షణం సరే నేను కూడా chittoorలోనే ఇన్వెస్ట్ చేస్తానని మాతో పాటు వారి కలయిక ఈరోజు ఈ ఫ్యాక్టరీ కొని వారు చెప్పినట్టు ఎందరికో ఒక మాల్లో ఒక షాప్ వస్తే నలుగురికి ఉద్యోగం, అంటే 100 షాపులు ఉంటే 400 మందికి ఉద్యోగం ఇస్తామంటే 4000 కుటుంబాలకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మేము వారికి సహకరించినట్టు అవుతాము. అలాగే మా chittoor కీర్తిని ఇలా మూసేయబడి ఉండకూడదు అని చెప్పి ఈ న్యూట్రిన్ ఫ్యాక్టరీని తీసుకోవడం జరిగింది. అలాగే ఇంకా అనేక మందిని నేను చాలామంది స్నేహితులను కోరుతున్నా, మనం chittoorలో జన్మించి బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, యుఎస్, దుబాయ్ అనేక దేశాల్లో చాలా ఉన్నత స్థానం గొప్ప వ్యక్తులుగా ఉంటారు. మీరందరూ కూడా తిరిగి వచ్చి మన chittoor జిల్లాలో, chittoor నియోజకవర్గంలో ఇది ఒక మంచి హెడ్ క్వార్టర్స్. ఇక్కడ అనేక రకాల ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. 2 మెట్రోపాలిటన్ సిటీస్కి చాలా దగ్గర, వయా కనెక్టింగ్కి 2 హైవేలు ఉన్నాయి, 2 ఎక్స్ప్రెస్ హైవేలు ఉన్నాయి, ట్రైన్ సౌకర్యం ఉంది. అన్నిటికంటే కూడా 5 ఎయిర్పోర్ట్లకి 2 అవర్స్ కనెక్టింగ్లో మనం నియర్ బై ఉన్నాము. కాబట్టి లాజిస్టిక్గా కావచ్చు, ఇండస్ట్రియల్గా కావచ్చు, ఎలక్ట్రానిక్స్గా కావచ్చు, అన్ని రకాలుగా కూడా ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఇంకా అనేక రకాలుగా ఈ chittoorని అభివృద్ధి చేయడానికి మీ అందరి సహకారం, అలాగే chittoor నియోజకవర్గ ఎవరైతే నాయకులు ఉన్నారో, తుడా చైర్పర్సన్ కావచ్చు, మేయర్ గారు కావచ్చు, మా ఎక్స్ఎమ్మెల్సీ దొరబాబు అన్న గారు కావచ్చు, ఇంకా ఇక్కడ ఏఎంసీ ఎక్స్ ప్రెసిడెంట్ కాజూర్ బాలాజీ గారు, అలాగే మా సందీప్ గారు, ఇంకా అనేక మంది నాయకులు ఇక్కడ చాలా మంది ఎవరైతే ఈ రోజు వచ్చి విష్ చేయడానికి వచ్చారో వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు ఈ ప్రాజెక్టుకి ఇక్కడ జరగడానికి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. So frame పెట్టుకున్న 36 నెలల్లో పూర్తి చేయాలని, లేఅవుట్ అయితే 6 to 8 months complete అయిపోతుంది. అపార్ట్మెంట్స్ అయితే ఒక 1.5 ఇయర్ కంప్లీట్ అవుతుంది. ఇది మాల్ అనేది పెద్ద స్ట్రక్చరు, హోటల్ అనేది టైం టేకింగ్ కాబట్టి మాల్ కమ్ హోటల్ మాత్రం 36 మంత్స్లో కంప్లీట్ అయ్యి అట్లీస్ట్ ఒక 10,000 మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మా సంస్థ నుండి ఉద్యోగాలు కావచ్చు, సహకారం కావచ్చు అందుతుంది. కంపెనీలు ఇంకా ఇప్పుడు మనం ఈరోజు ప్రారంభోత్సవమే కాబట్టి అనేక మందిని ఇప్పుడు మీ ద్వారా కూడా కోరాను కదా రమ్మని. నేను కూడా బెంగళూరు నుండి ఎవరైతే సాఫ్ట్వేర్ ఇక్కడ ట్రైన్ అయ్యి బెంచ్ పైన ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇక్కడే ట్రైన్ చేసి ఇక్కడే జాబ్ ఇచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ మాదిర వర్క్ ఫ్రమ్ స్టేషన్, మా స్టేషన్ అంటే chittoor కాబట్టి chittoorలో నుండి కూడా వర్క్ చేయొచ్చు కాబట్టి నేను ఇక్కడే కూడా వీలైనంత వరకు జాబులకి క్రియేషన్ జాబ్స్ ఇచ్చే ఇది చేస్తాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు భూమి పూజ కార్యక్రమంలో chittoor MLA ద్వారా నాకు పిలవడం జరిగింది. నేను వాళ్ళకి ధన్యవాదం తెలియజేస్తున్నాను. Nutrient factory old history and అందరికీ బేసిక్లీ అటాచ్మెంట్ ఉంది. అండ్ బట్ ఎమ్మెల్యే chittoor వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు ఒక కొత్త డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఇక్కడ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో నేను ఈ సందర్భంగా I'm offering them my best wishes. ఖచ్చితంగా chittoorలో కూడా డెవలప్మెంట్ జరగాలి, chittoorలో కూడా మంచి ఫెసిలిటీస్ రావాలి స్టే చేయడానికి కోసం, as well as commercial facilities కూడా రావాలి. Because ఎవరికి అర్హత ఉంది వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తేనే chittoor develop ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ జరిగితేనే ఒక టౌన్ డెవలప్ అవుతుంది. సో ఈ సందర్భంగా వాళ్ళు ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు. So definitely we're hopeful the project will be successful and chittoor economy develop అవుతుంది, chittoor సంబంధించి జీడిపి డెవలప్ అవుతుంది. అండ్ వాళ్ళు చూసిన తర్వాత మేబీ ఇంకా ఎవరెవరు బేసిక్లీ వేరే వేరే ప్రాంతంలో మైగ్రేట్ అయ్యారు, వాళ్ళు కూడా వాపస్ వచ్చి chittoorలో ఇన్వెస్ట్ చేస్తే, chittoorలో ఫెసిలిటీస్ డెవలప్ అవుతాయి. సో ఖచ్చితంగా ఒక ఓవరాల్ డెవలప్మెంట్ కూడా chittoor జిల్లాలో అవుతుంది. సో ఈ సందర్భంగా నేను వాళ్ళకి వాళ్ళ టీంకి ధన్యవాదం తెలియజేస్తున్నాను. And I offer my best wishes. Thank you.
చెప్పండి.
న్యూట్రిన్ చాక్లెట్లు అంటే, న్యూట్రిన్ ఫ్యాక్టరీ అంటే తెలియని భారతీయుడు అంటూ లేడు. అది మన chittoor నుంచి పుట్టిన ఒక చాక్లెట్, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆ ఒక ఫ్యాక్టరీ. ఎన్నో వందల కుటుంబాలు ఇక్కడ ఈ ఫ్యాక్టరీలో బాగుపడ్డాయి, సంతోషంగా జీవించినారు. కానీ కాలక్రమేణా ఆ ఫ్యాక్టరీ మూతపడ్డం జరిగింది. ఈ ప్రాంతవాసిగా, ఈ పల్లెల్లో పుట్టిన ఒక వాసిగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అనే ఒక దృఢ నిశ్చయంతో ఇక్కడ ఉన్న మన గురజాల జగన్మోహన్ గారి ఎమ్మెల్యే గారు, తర్వాత పెద్దలైన దొరబాబు లాంటి ఇట్లాంటి వాళ్ళతో అందరితో, చుడా చైర్మన్ గారు, ఇట్లాంటి వాళ్ళతో అందరితో కలిసి మన ప్రాంతాన్ని, మన పల్లెలను, మన టౌన్ను వృద్ధి చేయాలి, అభివృద్ధి చేయాలి అని ఒక దృఢ సంకల్పంతో ఇక్కడ మళ్ళీ వందలాది కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ఈ ఫ్యాక్టరీని మళ్ళీ అభివృద్ధి చేయాలి అని ఇక్కడ ఒక మాల్ కట్టడము. ఈ మాల్ వల్ల ఏమవుతుందంటే వందల కొద్ది మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఒక 3 స్టార్ హోటల్ కట్టాలని ప్లాన్ ఉంది, దానివల్ల కూడా ఉద్యోగాలు వస్తాయి. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేపట్టి అభివృద్ధి చేయాలని అందరితో కలిసి.